హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. రోమాపత్రిక 2వ అధ్యాయము 16వ వచనం నుండి చదువుదాం. 2వ అధ్యాయము 16వ వచనం, రోమాపత్రిక. దేవుడు ఆ సువార్త ప్రకారము మేము క్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును. మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును అని పౌలు గారు చెప్తాండు. దేవుడు ఆ సువార్త ప్రకారము, నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును, ఇలాగు జరుగును. జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడం, ఒకరి మీద ఒకరంటే ఒకరు ద్వేషించుకోవడం క్రైస్తవులల్లో, బోధకులల్లో. ఇప్పుడు సహోదరులను ప్రేమించువారు ధన్యులు అని అన్నాడు. ఇది ఎంత మేలు, ఎంత మనోహరం. ఇది 133వ కీర్తన భాగంలో. ఇప్పుడు ప్రేమ చల్లారింది, అనేకుల ప్రేమ చల్లారింది, సేవకుల ప్రేమ చల్లారింది, విశ్వాసుల ప్రేమ చల్లారింది, అందరూ ప్రేమ చల్లారింది. నీవు యూదుడవని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశము పొందిన వాడనై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? శ్రేష్టమైన వాటిని మెచ్చుకుంటాడు దైవజనుడు. కొంచెం బలహీనంగా ఎవరన్నా కానుకలు ఇయ్యకపోతే బలహీనులను బలహీనపరుస్తున్నారు ఇంకా సేవకులు. ఒకవేళ ఈ లోక సంబంధంగా బోధలు చేస్తూ, శరీర సంబంధమైన బోధలు చేస్తూ కాలం గడిపే సేవకులు వచ్చారు ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ ఆ యూదుడని, నీవు యూదుడవని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? దేవుని పేరు పెట్టుకుంటాండ్రు, దేవుని మాటలు నాలుగు మాటలు చెప్తాండ్రు, అనేకులను దూషిస్తాండ్రు సేవకులే. సేవకులు దూషించే సేవకులు వచ్చారు ఇప్పుడు.
ఇప్పుడు సహోదరుని ప్రేమించాలి అనే మాట, నీ ఎదురుగున్న సహోదరుని ప్రేమించకపోతే నన్ను నువ్వు ఎలా ప్రేమిస్తావు? కనబడని దేవుణ్ణి నీవు అబద్ధికుడవు కావా అని మనకు యోహాను సువార్త 4లో, 1 యోహానులో 4వ అధ్యాయంలో చెప్పబడిన మాట ఇది. అయితే సహోదరుని కనబడే సహోదరుని ప్రేమించరు కానీ కనబడని దేవుణ్ణి ప్రేమిస్తున్నాము మేము అని చెప్పుకునేవారు అనేకులు ఉన్నారు. కనబడే సహోదరుని ప్రేమించు ముందు. నువ్వు కనబడే సహోదరుని ప్రేమించకపోతే నువ్వు ఎలా దేవుణ్ణి ప్రేమిస్తావు? ఇక్కడ యూదుడని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు. నేను దేవుణ్ణి ఎరిగి ఉన్నా, నేను పరిశుద్ధాత్మను నా మీదకి 4 సార్లు దిగొచ్చింది, 5 సార్లు దిగొచ్చింది, 10 సార్లు దిగొచ్చింది. పరిశుద్ధాత్మ దిగస్తే ఎవరినైనా మోసం చేస్తుందా? పరిశుద్ధాత్మ ప్రేమించొద్దని చెప్తుందా? యూదుడైనా గ్రీసు దేశస్థుడైనా ఎవరికైనా ఒక్కటే. అందరినీ కలుగజేసింది దేవుడే. సమస్త మానవులను కలుగజేసింది ఎవరు? అపవాద దేవుడా? దేవుడు కలుగజేస్తే దేవుడు కలుగజేసిన వ్యక్తిని నువ్వు దూషించడం ఎక్కడిది? నువ్వు విమర్శించడం ఎక్కడిది? నీవు దూషించి ఇష్టం వచ్చినట్టు వల్గర్ మాటలు మాట్లాడడం ఎక్కడ నేర్చుకున్నాం బైబిల్ పట్టుకొని? యూదుడవని పేరు పెట్టుకున్నారట. పేరు పెట్టుకొని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశము పొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? శ్రేష్టమైన వాటిని మెచ్చుకుంటాడు. ఇప్పుడు దైవజనులు కానీ విశ్వాసులు కానీ డబ్బున్న వాడినే ప్రేమిస్తున్నారు, డబ్బు లేని వాడిని ప్రేమించడం లేదు. మరి డబ్బు లేకపోయినా డబ్బు ఉన్నా సమానత్వంగా దేవుడు రక్షణ ఇస్తే, సమానంగా రక్షణ ఇస్తే, రక్షణ అందరికీ సమానం అని చెప్పిండు కదా. సేవకునికి ఎక్కువ విశ్వాసికి తక్కువ అనే మాట రాయలేదు కదా. మరి ఇలాంటి బోధలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పుడు దూషిస్తున్నారు సేవకులు, ఇప్పుడు విమర్శిస్తున్నారు సేవకులు. విమర్శ ఎందుకు చేయాలి? తీర్పు ఎందుకు తీర్చాలి? నీకేమీ రాదు. నాకేమీ రాకపోతే దేవుని తెలుస్తుంది కదా, నీకెట్లా ఎలా తెలుస్తుంది? సృష్టించిన సృష్టికర్తకు తెలుస్తుంది కదా, తెరమరుగా ఎవరు లేరు కదా.
ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశము పొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? జాగ్రత్త. జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రము గలవాడనై ఉండి నేను గుడ్డివారికి త్రోవ చూపు వాడను, చీకటిలో ఉండువారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడను, బాలురకు ఉపాధ్యాయుడనై ఉన్నానని నీ అంతట నీవే ధైర్యము వహించుకొనుచున్నావు కావా? నీకు నీవే ధైర్యం తెచ్చుకొని, దేవుడిచ్చిన ధైర్యం కాదు అది, దేవుడిచ్చిన ఆలోచన కాదు, దేవుడిచ్చిన క్రియలు కావు. ప్రతి మానవుల్లో స్వార్థం అనేది పెరిగిపోయింది. స్వార్థ ప్రేమ. కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు కొంతమంది సేవకులు. కోట్ల రూపాయలు సంపాదించి ఏం పట్టుకొని పోతారు? నేను యోబు ఒక మాట మాట్లాడాడు, దిగంబరినై వచ్చి తిని నేను దిగంబరినై నా తండ్రి ఇంటికి పోతాను, నా దేవుని యొద్దకు పోతాను, దేవునికే మహిమ కలుగునుగాక అన్నాడు యోబు మొదటి అధ్యాయంలో. కానీ అర్థం కాని సేవకులు అనేకులు వచ్చారు. ఏది దేవుని వాక్యాలు కానీ, దేవుని ఆలోచనలు కానీ, దేవుని క్రియలు కానీ అర్థం కాని వారు అనేకులు వచ్చి బోధలు చేస్తున్నారు. శరీర బోధలు, ఈ లోక సంబంధమైన బోధలు. పరిశుద్ధాత్మ నా మీదకి 4 సార్లు దిగొచ్చింది, 5 సార్లు దిగొచ్చింది. ఎన్నిసార్లు దిగొస్తే పరిశుద్ధాత్మ నిన్ను మోసం చేస్తుందా? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరినైనా మోసం చేస్తాడా? ప్రేమిస్తాడు పరిశుద్ధాత్మ ఉంటే. పరిశుద్ధాత్మ ఉంటే ప్రేమించాలి, పరిశుద్ధాత్మ ఉంటే ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి. కానీ ప్రేమించడం లేదు, ద్వేషించడం, ఒక మనిషిని ఒక మనిషి దూషించడం, ఒక మనిషిని ఒక మనిషి. ఈ దూషణ ఎక్కడి నుంచి వచ్చింది? అపవాది నుండి వచ్చిన దూషణ. మంచి మాటలు చెప్పే కాడ ఎవరు ఉండరు, ఎవరు వినరు. మంచి మాటలు, మంచి ఆలోచన చెప్తే ఎవరు మంచి క్రియల దగ్గర ఉండరు. శరీర బోధలు ఎక్కడ ఉంటాయో అక్కడ లక్షల జనాభా ఉంటున్నారు ఇప్పుడు. శరీర బోధలు, ఈ లోక సంబంధమైన బోధలు. ఇక్కడ దేవుడు రాయించిండు కూడా, రాయించినా కూడా మనకు అర్థం కాకపోతే వ్యర్థులము, మనకు అర్థం కాకపోతే వ్యర్థులము. దేవుడు చెప్పిన మాటలకు లోబడాలి ప్రతి మానవుడు. దేవుని చెప్పిన మాటలకు లోబడకపోతే మనము సృష్టించిన సృష్టికర్త దగ్గరికి చేరుకోలేము. నేను కోట్ల రూపాయల డబ్బు నన్ను తీసుకుపోతుంది, నేను అనేకులకు బోధిస్తున్నాను, అనేకులకు బోధించి నేను భ్రష్టుడనైదునేమో అని పౌలు గారు చెప్పాడు. పౌలు గారు చెప్పిన మాటలు ఎంతమందికి అర్థమైంది? అనేకులకు నేను బోధించి నేను భ్రష్టుడనైదునేమో ప్రభువా, నా శరీరము నలగొట్టుకొనుచున్నాను అని 9వ అధ్యాయంలో రాయబడిన మాట, లాస్ట్ వచనాలు. అది కూడా అర్థం కాకుండా మొదటి కొరింథీ 9వ అధ్యాయము లాస్ట్ వచనాలు అయ్యే ఉన్నాయి. దేవుని కృపను బట్టి ఈరోజు బ్రతుకుతున్నాము. దేవుని కృప లేకపోతే ఏ మానవుడు బ్రతకడు. దేవుని కృపే బ్రతికిస్తుంది సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను. ఎందుకంటే అన్యుని కలుగజేసింది దేవుడే, ధన్యుని కలుగజేసింది దేవుడే, నమ్మే విధంగా చేసేది పరిశుద్ధాత్మే. ఇప్పుడు ఒక వ్యక్తి విశ్వాసంలోనికి వస్తలేడు, పరిశుద్ధాత్మ బోధించాలి. ఒక మానవుడు ఒక మానవునికి ఎలా చెప్పగలడు? సువార్త ప్రకటించాలి. విత్తనం వేయడం మానవుల వంతు, ఫలింపజేసేది దేవుని వంతు. దేవుడే ఫలింపజేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక, దేవుడే తీర్పు తీర్చునుగాక సమస్త మానవులకు, బంధుమిత్రులకు, మనకును. ఎందుకంటే మనందరము చనిపోతే ఇక్కడ కళ్ళు మూస్తే అక్కడ ఒక్క క్షణంలో ఉంటాము. ఎక్కడ? దేవుని దగ్గర. ఒక్క క్షణము ఇక్కడ కళ్ళు మూసినట్లయితే, చనిపోయినట్లయితే క్షణంలో మనం మన శరీరాన్ని ఎవరు పట్టుకొని పోలేదు. మహిమ శరీరాల గురించి చెప్తాను. మహిమ శరీరం ఎవరికైనా కనబడ్డారా? మహిమ శరీరాల గురించి మాట్లాడుతున్నారు కొంతమంది. మహిమ శరీరము ఎవరికైనా కనబడుతుందా? ఈ శరీరంతో రక్త మాంసములతో ఇది ఎక్కిపోరని పౌలు గారు రాయించాడు. రాయించినా కూడా దానికి జ్ఞానం లేని మాటలు మాట్లాడే వాళ్ళు అనేకులు వచ్చారు. జ్ఞానం ఉన్న మాటలు మాట్లాడాలి. దేవుని మాటలు అర్థం చేసుకుందాం. దేవుని కృప, దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.